హాయ్ అండి, welcome to my channel SheData Telugu. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం నిజంగా మీదేనా? శాస్త్రవేత్తల ప్రకారం మనం రోజుకు చేసే నిర్ణయాల్లో తొంభై ఐదు పర్సెంట్ అవి మనం ఆలోచించకుండానే జరుగుతాయి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మన మనసు ఎలా, ఏ సందర్భంలో ఎలా ఆలోచిస్తుందని. వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's begin. ఒక చిన్న తప్పు చేశారనుకోండి, చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ చూశారని అనిపిస్తుందా? వాస్తవానికి ఎవ్వరూ మనల్ని గమనించరు. మన మెదడు మన మీద ఒక వెలుతురు వేసినట్టు అనిపిస్తుంది. అలా అనిపించి అందరూ ఏమనుకుంటున్నారో నా కోసమని ఆలోచిస్తాం. దీన్నే స్పాట్లైట్ ఎఫెక్ట్ అంటాము. నిజం చెప్పాలి అంటే ప్రతి ఒక్కరూ తమ గురించి తాము ఆలోచించడంలో బిజీగా ఉంటారు. మీరు ఒకరోజు మార్కెట్కి వెళ్ళారనుకోండి, ఒక దుకాణంలో ఒక జాకెట్ కనిపించింది. చాలా బాగుంది, కానీ కొంచెం ఖరీదుగా అనిపించింది. మీరు ధర అడిగారు. షాపు వాడు చిరునవ్వు చిందిస్తూ, మేడం, దీని అసలైన ధర రెండు వేల రూపాయలు, కానీ మీకు స్పెషల్ ఆఫర్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తాను అని అంటాడు. వెంటనే మీ మెదడులో ఒక భావం మొదలవుతుంది, అబ్బా, రెండు వేలు విలువ ఉన్నది వెయ్యి రూపాయలకి వస్తుందా అని. కానీ ఒక్కసారి ఆగి ఆలోచించండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది నిజంగా చవకేనా, లేక ముందు విన్న రెండు వేలతో పోలిస్తే చవకగా అనిపించిందా? దీన్నే యాంకరింగ్ ఎఫెక్ట్ అని అంటాము. మన మెదడు మొదట విన్న సంఖ్యను ఆధారంగా తీసుకుని కంపేర్ చేసుకుంటుంది. మీరు ఒక కొత్త నగరానికి వెళ్ళారు. భోజనం కోసం రెండు హోటళ్ళు కనిపిస్తున్నాయి. ఒక దాంట్లో కస్టమర్లు తక్కువగా ఉన్నారు, మరొక దాంట్లో కస్టమర్లు ఫుల్గా ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్తారు? సహజంగా రెండవ హోటల్కే కదా. ఎందుకంటే మన మెదడు ఇలా ఆలోచిస్తుంది, చాలామంది ఇక్కడ తింటున్నారంటే ఖచ్చితంగా ఫుడ్ చాలా బాగుంటుంది అనుకుంటా అని. దీన్నే సోషల్ ప్రూఫ్ ఎఫెక్ట్ అని అంటారు. ఇదే సేమ్ మన నేటి ఇన్స్టాగ్రామ్లో కూడా నడుస్తుంది. ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఒక రెస్టారెంట్ చాలా బాగుంటుంది అని పెడతారు. ఆ హైప్ చూసి అక్కడికి వెళ్ళి చూస్తే రుచి అంతగా బాగోదు. మీరు కూడా ఇది అబ్జర్వ్ చేసే ఉంటారు కదా. అబ్జర్వ్ చేసి ఉంటే ఒకసారి కామెంట్స్లో చెప్పండి. ఒక పాట మొదట నచ్చకపోయినా పదే పదే వింటే ఇష్టమవుతుంది కదా. దాన్నే మీర్ ఎక్స్పోజర్ ఎఫెక్ట్ అని అంటారు. మన మెదడు పరిచయం ఉన్న విషయాల పట్ల సానుకూలంగా మారుతుంది. అందుకే బ్రాండ్లు ఒకే ప్రకటనను మళ్ళీ మళ్ళీ చూపిస్తాయి.
చిన్న సహాయం అడుగుతారు, మీరు అంగీకరిస్తే పెద్ద సహాయం అడుగుతారు. మన మెదడు కన్సిస్టెన్సీని ఇష్టపడుతుంది. ఒక్కసారి అంగీకరించాను కాబట్టి ఇప్పుడు తిరస్కరించలేను అని అనిపిస్తుంది. ఇదే విధంగా మార్కెటింగ్, రాజకీయాలు మరియు మన సంబంధాలు కూడా పనిచేస్తాయి. ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఉంటారు. ఒక వస్తువు నచ్చింది, కానీ మీరు కొనాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. అప్పుడు స్క్రీన్ మీద ఒక లైన్ వస్తుంది, only two left in the stock అని, లేదా offer ends in one hour అని. ఆ క్షణంలో మీ మెదడులో ఏం జరుగుతుందో తెలుసా? మీరు ఆ వస్తువు అవసరమా లేదా అని ఆలోచించరు. దాన్ని కోల్పోతామేమో అన్న భయం మొదలవుతుంది. దీన్నే లాస్ ఎవర్షన్ ఎఫెక్ట్ అని అంటారు. మన మెదడు లాభం పొందడానికంటే నష్టాన్ని దూరం పెట్టేందుకు ఎక్కువగా ప్రయత్నిస్తుంది. అందుకే ప్రకటనలో, ఆఫర్లలో, షాపింగ్ వెబ్సైట్స్లో ఈ భయాన్ని సైలెంట్గా ఉపయోగించుకుంటారు. ఒకే విషయం వేరే రూపంలో చెప్పినప్పుడు మన భావన మారిపోతుంది. నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ అని వినడం టెన్ పర్సెంట్ ఫెయిల్యూర్ రేట్ కంటే సానుకూలంగా అనిపిస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే రెండూ ఒకటే. మాటల ఫ్రేమ్ మన నిర్ణయాలను ఆకృతిపరుస్తుంది. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు మన మనస్సు కొన్నిసార్లు అంగీకరించదు. ఎందుకంటే అలా ఒప్పుకుంటే మన స్వాభిమానం దెబ్బతింటుంది. ఉదాహరణకి, మనం ఎవరినైనా మన మాటలతో లేదా చేతలతో వాళ్ళ తప్పు లేకపోయినా బాధ పెడితే, అయ్యో నేను బాధ పెట్టాను అని అనుకోకుండా నాదేం తప్పు లేదు, వాళ్ళే రాంగ్ చేశారు అని అనుకుంటాం కదా. దీన్నే కాగ్నిటివ్ డిసోనెన్స్ అని అంటాము. మీరు ఒక దుకాణంలోకి వెళ్ళారనుకోండి, షాప్ వాడు చిరునవ్వుతో ముందుకొచ్చి ఇది మీకు ఉచితం మేడం, కొత్త సువాసన శాంపిల్ అని చెప్తాడు. మీరు తీసుకుంటారు, ఒకసారి వాసన కూడా చూస్తారు. ఆ క్షణంలో మీ మెదడులో ఒక చిన్న బాధ్యత ఏర్పడుతుంది. ఇప్పుడు నేను ఏదైనా కొనాలి, లేకపోతే బాగోదేమో, ఫ్రీగా ఇచ్చారు కదా అని అనిపిస్తుంది కదా. దీన్నే రెసిప్రాసిటీ ఎఫెక్ట్ అని అంటారు. ఎవరో మనకి మంచి చేస్తే మనలో తక్షణమే ఒక భావన పుడుతుంది, తిరిగి ఏదైనా చెయ్యాలి అని. అందుకే మార్కెటింగ్లో free trial, complimentary gift, welcome coupon లాంటివి ఇస్తారు. యూనిఫామ్, సూట్ లేదా టై ఇవి మన మెదడుకు శక్తి, విశ్వాసం సూచిస్తాయి. అందుకే డాక్టర్ చెప్పిందే నిజమని, లీడర్ చెప్పిందే సరైనదని మనం అనుకుంటాం. దీన్నే అథారిటీ బయాస్ అని అంటారు.
ఒక కాఫీ షాప్లో ఉన్నారు. ఆ వెయిటర్ ఎప్పుడూ స్మైల్తో చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ కాఫీ టేస్ట్ మాత్రం సాధారణంగానే ఉంటుంది. మీకు మాత్రం ఆ షాప్ కాఫీ బెస్ట్ కాఫీలా అనిపిస్తుంది. ఎందుకంటే మీ మెదడు ఆ వెయిటర్ మంచితనాన్ని కాఫీ రుచితో కలిపివేసింది. దీన్నే హాలో ఎఫెక్ట్ అని అంటారు. చాలా ఎంపికలు లేదా చాయిసెస్ ఉన్నప్పుడు మనం గందరగోళానికి లోనవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక రెస్టారెంట్కి వెళ్ళామనుకుందాం. అక్కడ మూడే చాయిస్లు ఉన్నాయి. లైక్ స్ప్రైట్ ఉంది, థమ్సప్ ఉంది, ఆర్టోస్ ఉంది. అప్పుడు మనకేం కావాలో ఈజీగా ఎంచుకుంటాం. కానీ వేరే రెస్టారెంట్కి వెళ్ళామనుకుందాం, అక్కడ ఇరవై చాయిస్లు ఉంటాయి. అప్పుడు మనం ఆలోచనతోనే ఆగిపోతాం, ఇందులో ఏం సెలెక్ట్ చేసుకోవాలరా బాబు అని. దీన్నే చాయిస్ ఓవర్లోడ్ ఎఫెక్ట్ అని అంటాము. ఎవరో నవ్వితే మీకు కూడా నవ్వు వస్తుంది. ఎవరో ఏడిస్తే మీకు కూడా బాధ కలుగుతుంది. ఇవి మన మెదడులోని మిర్రర్ న్యూరాన్స్ అని అంటాము. ఇవే మనలోని సానుభూతిని సృష్టిస్తాయి. మీరు ఒక సినిమా థియేటర్కి వెళ్ళారనుకుందాం. బ్రేక్లో పాప్కార్న్ కొనుక్కుందామని వెళ్తే అక్కడ బోర్డు పైన small two fifty rupees, medium three hundred rupees, large three fifty rupees అని. మీరు ఒక్కసారిగా ఆలోచిస్తారు, పెద్ద తేడా ఏం లేదు కదా, లార్జ్ తీసుకుంటే సరిపోతుందని. కానీ ఇక్కడే మీరు పప్పులో కాలేశారు. ఇదే వాళ్ళ ప్లాన్ అండి. ఆ మీడియం ఆప్షన్ అసలు అమ్మకానికే ఉండదు జనరల్గా. ఇది కేవలం మీ మెదడును పోలికతో పడేసేందుకు ఇలా సృష్టిస్తారు. దీన్నే డికాయ్ ఎఫెక్ట్ అంటారు. సో అమెరికాలోని ఒక పరిశోధన జరుగుతుంది. మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్న రోగులను రెండు గ్రూపులుగా విభజించారు. ఒక గ్రూపుకు నిజమైన సర్జరీ చేశారు. ఇంకో గ్రూపుకు కేవలం కత్తిగాయంలో చూపించి ఎలాంటి ఆపరేషన్ చేయలేదు. కానీ ఆ రెండో గ్రూప్ వాళ్ళు కూడా కొద్ది వారాల్లోనే నడవడం మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళ మెదడు నమ్మింది, సర్జరీ అయింది కాబట్టి నాకు నొప్పి పోయింది అని. దీన్నే ప్లెసిబో ఎఫెక్ట్ అని అంటారు. శరీరాన్ని నయం చేసింది ఆపరేషన్ కాదు, ఆలోచన. మీరు మీ పాత ఫోన్ లేదా మీ మొదటి బైక్ అమ్మాలని ఎప్పుడైనా ఆలోచించారా? కొత్త మోడల్ వచ్చినా దాన్ని వదలడం కష్టమే కదా. ఎందుకంటే అది కేవలం ఒక వస్తువు కాదు, మీ కథలోని ఒక భాగం. అదే బైక్, అదే ఫోన్ ఇతరుల దగ్గర ఉంటే మీకు అంతగా విలువ అనిపించదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఓకేనా?